బైబిల్ వార్తలు చదువుతున్న వారు jayakar kotte. Walk In Narrow Way ఆదివారపు బడి మినిస్ట్రీస్, హైదరాబాద్. బైబిల్ వార్తలు వార్తలు మాత్రమే కాదు, ప్రజలందరికీ శుభవార్త. ఇప్పుడు ఇశ్రాయేలు దేశం మీద జరుగుతున్న యుద్ధం గురించి ఎప్పుడో మూడు వేల సంవత్సరాల క్రితం ఈ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ యుద్ధము ఎప్పుడు, ఎలా, ఎందుకు, చివరిగా ఏం జరగబోతుంది? ఈ వివరాలన్నీ ఈ బైబిల్ న్యూస్లో మనం తెలుసుకుందాం. ఈ యుద్ధము ఎప్పుడు జరుగుతుంది? అంత్యదినములలో జరుగుతుంది. ఈ యుద్ధం మొదలైంది గనక మనం అంత్యదినాల్లో ఉన్నట్టు గ్రహించాలి. ఈ యుద్ధం ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది? రోష్ అంటే ప్రస్తుత రష్యా, పారసీకం అంటే ప్రస్తుత iran, కూషు అంటే ప్రస్తుత ఇథియోపియా, పూతువారు అంటే ప్రస్తుత లిబియా, గోమేరు, తొగర్మా అంటే ప్రస్తుత టర్కీలోని కొంత భాగము. ఇశ్రాయేలు దేశమును ఈ దేశాలన్నీ ఎలా ముట్టడి వేస్తాయి? మేఘము భూమిని కమ్మినట్లు విస్తారమైన యుద్ధ ఆయుధాలతో ముట్టడి వేస్తారు. ఈ యుద్ధంలో గెలుపెవరిది? ఈ యుద్ధము జరిగించేది ఇశ్రాయేలీ దేవుడైన యెహోవా. కాబట్టి సర్వ సృష్టికర్త అయిన దేవునితో యుద్ధము చేసి గెలవగలిగిన మనుషులు ఎవరైనా ఉన్నారా? దేవుని యుద్ధ ఆయుధాలైన గొప్ప మహాభూకంపము, ప్రళయమైన వాన, పెద్ద వడగండ్లు, అగ్నిగంధకములు కురిపిస్తాడు దేవుడు. ఇక ఏ మానవుడు నిలిచే ప్రసక్తే లేదు. చనిపోయిన వారి శవాలను తీసివేయడానికి ఏడు నెలలు పడుతుంది. శత్రువుల దేశాల యుద్ధ ఆయుధాలు ఏడు సంవత్సరాల వరకు వారికి ఉపయోగపడతాయి. ఈ విధమైనటువంటి గొప్ప విజయాన్ని ఇశ్రాయేలు దేశము కలిగి ఉంటుంది. ఈ యుద్ధం జరుగుతున్నప్పుడు మనము అంత్య దినాలలో ఉన్నామని, యేసు ప్రభు త్వరగా వస్తున్నాడని మనము గ్రహించాలి. యేసుక్రీస్తు రెండవ రాకడకు ముందు ఇంకా ఏ ఏ విషయాలు జరుగుతాయో ముందు ముందు బైబిల్ న్యూస్లో చూసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి బైబిల్ పాఠాలు వాక్ ఇన్ నారోవే ఆదివారపు బడి యూట్యూబ్లో. యేసు క్రీస్తు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.